హలో, సభకు విచ్చేసిన సాహితీ మిత్రులకి స్వాగతం. మా నాన్నగారు బెహరా వెంకట సుబ్బారావు గారి మధ్య మధ్యతరగతి మందహాసం అనే పుస్తక సంకలనాన్ని విడుదల చేయడం జరిగింది. దానికి అందరినీ బంధువుల్ని, సాహితీ మిత్రుల్ని నాన్నగారితో పనిచేసిన పిలవడం జరిగింది. వారందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ఈ బృహత్ కార్యక్రమంలో నాకు ముందుండి సహకరించిన రత్నాల బాలకృష్ణని సభని కంటిన్యూ చేసేవాళ్ళుగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈరోజు చాలా ఆనందకరమైన దినం. అభ్యుదయ రచయితల సంఘం విజయనగరం జిల్లా శాఖ బెహరా వెంకట సుబ్బారావు కుటుంబ సభ్యుల సంయుక్త ఆధ్వర్యంలో మధ్యతరగతి మందహాసం బెహరా వెంకట సుబ్బారావు గారి సర్వలభ్య రచనల పుస్తకావిష్కరణ సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు ఇంత వర్షంలో కూడా మీరు ఎంతో ఓపికతోటి ఆ సుబ్బారావు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మీరందరూ కూడా విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా సుబ్బారావు గారు ఎక్కడ ఉన్నా కూడా ఆయన సంతోషిస్తారు ఈరోజు. ఇంకా ఇవాళ చెప్పుకోవాల్సిన ప్రత్యేకత ఏమిటంటే సుబ్బారావు గారి తొంభైవ జన్మదినం, ఆయన తాలూకా నవావతరణం అన్నమాట. నిజంగా సుబ్బారావు గారి తాలూకా కుటుంబ సభ్యులకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మీద అభిమానంతో బెంగళూరు, హైదరాబాదు, తిరుపతి, విశాఖపట్నం రకరకాల ప్రాంతాల నుంచి కూడా ఆయన మీద అభిమానంతో ఈ రోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. మరి అభ్యుదయ రచయితల సంఘం అభ్యుదయ రచనల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాలని మేము పబ్లిష్ చేయడం అలాగే ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రక్రియలోనే భాగంగా ఈరోజు మధ్యతరగతి మందహాసం మరి వెంకట సుబ్బారావు గారు చాలా నలభై యాభై ఏళ్ల సుదీర్ఘమైనటువంటి ఆయన కథా ప్రక్రియలో రాసినటువంటి ఇరవై రెండు వందల పైగా కథలు, రెండు నవళ్ళు, నాలుగు నవళ్ళు కూడా రాశారు. అయితే ఆయన రాసినటువంటి ఆ రెండు వందల నా కథల్లో కూడా మనకి లభ్యమైనవి డెబ్బై మూడు కథలు మాత్రమే. ఈ డెబ్బై మూడు కథల్ని రెండు నవల్ని తీసుకొని ఒక ఐదు వందల పేజీల ఒక బృహత్తర గ్రంథంగా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని నిజంగా పుత్రోత్సాహం తండ్రికి పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడుగా అన్నట్టుగా వాళ్ళ చిన్నబ్బాయి నానాజీ అంటాం మేమందరము, బెహరా వెంకట సుబ్బారావు గారి చిన్నబ్బాయి Bsn Murthy, బి సత్యనారాయణ మూర్తి గారు, ఆయన ప్రస్తుతం ఎన్ఐసిలో డిప్యూటీ డైరెక్టర్గా విజయవాడలో పనిచేస్తున్నారు. ఈ ఈ విషయంలో చెప్పవలసిన విషయం ఏంటంటే, నిజంగా ఆయన రెండు సంవత్సరాల పాటు అసలు సుబ్బారావు గారు ఆయన కథల్ని ఎక్కడ అసలు స్టోర్ చేయలేదు. ఈ కథలన్నీ సేకరించడం అనేది చాలా బృహత్తరమైనటువంటి పని అయ్యింది. రెండు సంవత్సరాల పాటు ఆయన వివిధ ప్రాంతాలు తిరిగి ఆ మన కథా నిలయంలో కాళీపట్నం రామారావు గారి అబ్బాయి సుబ్బారావు గారు కూడా ఆయన కథల్ని అందించారు. ఈ కథలన్నింటినీ సేకరించి ఈ రెండు సంవత్సరాల పాటు సేకరించి ఈ పుస్తకాన్ని ఈ విధంగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది. ఆ ఈ పుస్తకం తీసుకురావడంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పుస్తకం తాలూకా విశేషాలన్నీ కూడా మరి చెప్పవలసిన వాళ్ళు పెద్దలందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తారు. ఎక్కడైనా మధ్య మధ్యలో మేము దాని తాలూకా ఆ పుస్తకం రావడంలో ఉన్నటువంటి సాధక బాధకాలు ఏమైనా ఉంటే ఆ మధ్యలో నేను వివరిస్తాను. అయితే ఈ కార్యక్రమానికి కొంచెం ఒక పది నిమిషాలు లేట్ అయింది, దానికి కొంచెం క్షమించవలసిందిగా కోరుకుంటూ మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి పుస్తకావిష్కరణ చేయవలసినటువంటి శ్రీ మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు గారు మధ్యలో వచ్చి జాయిన్ అవుతామన్నారు. వారు మిగతా కార్యక్రమాలు చూసుకొని మధ్యలో వచ్చిన తర్వాత ఆయన చేత పుస్తకావిష్కరణ మనం చేద్దాం. ఈ లోపల మనం సభని ఆరంభించమని చెప్పారు కాబట్టి మనం సభని ఆరంభించుకుంటున్నాం. ఈ సభలకి అధ్యక్షత వహించవలసిందిగా కలిగొట్ల సన్యాసరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరు భారతీయ స్టేట్ బ్యాంక్ లో సహాయ ప్రధాన అధికారిగా పనిచేస్తున్నారు. మరి సుబ్బారావు గారికి మేనల్లుడు గారు కూడా ఆయన ఈయన మంచి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎస్బీఐలో వాళ్ళ సిబ్బంది పరంగా కూడా ఏజీఎంగా పనిచేస్తున్నారు. అక్కడ కూడా యూనియన్ యాక్టివిటీస్లో చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంటారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కూర్చోండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ వివి వెంకట రమణ గారు, ఈయన state informatic officer N C I retired. ఈయన బహుబం బహుభాషా గ్రంథకర్త, జనరంజక విజ్ఞాన కీర్తి పురస్కార జనరంజక విజ్ఞాన కీర్తి పురస్కార గ్రహీత, హైదరాబాద్ నుంచి విచ్చేశారు. వీళ్ళ తాలూకా నేటివ్ తిరుపతి. ఈయన చాలా పరిశోధనలు చేస్తున్నారు. ఈయన చేస్తున్నటువంటి ఒక బృహత్తరమైన పరిశోధన ఏంటంటే తిరుపతి తాలూకా చరిత్రని, వెయ్యి ఏళ్ల తిరుపతి చరిత్రని ఆయన గ్రంథస్థం చేయబోతున్నారు. కాబట్టి అటువంటి గొప్ప పరిశోధకుడు ఆయన. ఆయన ముఖ్యంగా ఈ పుస్తకం రావడంలో చాలా ప్ర చాలా హెల్ప్ చేశారు. ఈయన ఈ పుస్తకానికి ఒక సంపాదకుడిగా కూడా వ్యవహరించారు. ఈ కథలన్నింటినీ దిద్దడంలోన వాటిని క్రోడీకరించడంలో కూడా గొప్ప హెల్ప్ చేశారు. ఆయన ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ కొచ్చెర్లకోట జగదీష్ గారు, ప్రముఖ రచయిత. అలాగే ఈయన ఫేస్బుక్లో ఈయనకి మన ఆంధ్ర రాష్ట్రం అంతా, తెలుగు రాష్ట్రాలన్నీ కూడా ఈయనకి గొప్ప ఫాలోఅప్. ఈయన ప్రస్తుతం సూపరింటెండెంట్ ఏరియా హాస్పిటల్ గజపతి నగర్లో వర్క్ చేస్తున్నారు. ఈయనకి ఎంత ఫాలోఅప్ అంటే ఆయన గొప్ప వ్యంగ్య రచయిత. మనం ఇక్కడ ఏం మాట్లాడినా ఆయన వ్యంగ్యంగా దాన్ని రేపు ఫేస్బుక్లోకి వెళ్ళేసరిలో మనకు కనిపిస్తుంది. ఆ విధంగా గొప్ప చైతన్యటువంటి వ్యంగ్య రచయిత మరి డాక్టర్ గారు. నిజంగా ఆయన కోనసీమ ప్రాంతం నుంచే వచ్చారు. ఆ గోదావరి ఎటకారం అంతా మనకి ఆయన రచనలో చూపిస్తుంటారు. అలాగే పుస్తక పరిచయం చేయడానికి విచ్చేసినటువంటి మన విజయనగర వాసి Shri K S S Bapuji, senior journalist. ఈయన కూడా ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. ఈయన మన విజయనగరంలోనే మనందరితోటి సాహిత్యపరంగా సుదీర్ఘమైన ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు హైదరాబాద్లో ఆయన నివసిస్తున్నప్పటికీ ఆయన ఆత్మంతా ఇప్పుడు విజయనగరంలోనే తిరుగుతూ ఉంటుంది. ఆయన వాళ్ళ ఫా ఫాదరు కౌముది పరిషత్తు, అలాగే ఈయన విజయభావన, యువస్పందన అన్ని సభ సభల్లో సంస్థ దీంట్లో కూడా ఈయన సభ్యుడు. మంచి కవిత్వాన్ని రాస్తాడు. ఆయన్ని ఈరోజు పుస్తక పరిచయం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పూర్తి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అంతా కూడా ఈ బెహరా వెంకట సుబ్బారావు గారి చిన్న అబ్బాయి బెహరా సత్యనారాయణ మూర్తి పిలుస్తాను. ఈయన డిప్యూటీ డైరెక్టర్ నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్లో పనిచేస్తున్నారు. ఈ పుస్తకం ఈ విధంగా రావడానికి ఆయన ఇంచుమించుగా రెండు సంవత్సరాలు కష్టపడి పనిచేశారు. కాబట్టి వారికి స్టేజ్ మీద రావాల్సిందిగా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు శ్రీ జిఎస్ చలం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కూర్చోండి.
మరి మా ఆహ్వానాన్ని మన్నించి ప్రముఖులంతా కూడా విచ్చేశారు. పోతన గారు, ఫోరస్ రాజు గారు, అలాగే మాకు ముఖ్యంగా సత్యనారాయణ గారు కోనసీమ నుంచి విచ్చేశారు, సూర్యనారాయణ గారు, చాలా మంది ప్రముఖులందరూ విచ్చేశారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎర్రంరాజు, పద్మ, సత్యవాణి వీళ్ళందరూ కూడా విచ్చేశారు. వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభని నిర్వహించవలసిందిగా కలిగొట్ల సన్యాసరాజు గారు అధ్యక్షుల్ని ఆహ్వానిస్తున్నాను.
అభిమానులకు, ముఖ్యంగా ఈనాటి సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ కొచ్చెర్లకోట జగదీష్ గారికి, అలాగే సారీ ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ వివి వెంకటరమణ గారికి, అలాగే ఈరోజు విశిష్ట అతిథి ప్రముఖ రచయిత కొచ్చెర్లకోట జగదీష్ గారికి, అలాగే మన పుస్తక పరిచయాన్ని చేయడానికి వచ్చేసిన సీనియర్ జర్నలిస్ట్ బాబూజీ గారికి, అలాగే అధ్యక్షులు అరసం జిఎస్ చలం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య బాధ్యత తీసుకుని మొదటి నుంచి కృషి చేసిన బెహరా సత్యనారాయణమూర్తికి స్వాగతం అందరికీ. ముందుగా జ్యోతి ప్రజ్వలన.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆ.
దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న, దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, జల్దుకొని కలలెల్ల నేర్చుకు దేశు సరుకులు నింపవోయ్, జల్దుకొని కలలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపవోయ్, దేశ దేశాభిమానము నాకు కాదని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, దేశాభిమానము నాకు కాదని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చ చూపవోయ్, పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చూపవోయ్, సొంత లాభము కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్, సొంత లాభము కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. ధన్యవాదం.